ఫస్ట్ నుంచి కూడా జగన్ గారు చెప్తున్నారు why not why one seventy one అని చెప్పి.
One seventy five.
ఇప్పుడమ్మ ఇరవై అంటే యాభై ఎంత మెదళ్ళు పాతుకుపోయింది.
ఇండస్ట్రీలో ఏంటంటే యాంకర్ శ్యామల అంటే ఇంట్రడక్షన్ అవసరం లేదు.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
అంత బాగా మీరు ఒక నేమ్ ఫేమ్ అయితే తెచ్చేసుకున్నారు, ఎంతో కష్టపడి పైకి వచ్చారు.
Thank you.
పాలపుంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత.
లేదంటే చాలా వరకు మీకు థ్రెటనింగ్ కాల్స్, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఏపీలో కూడా తిరగొద్దని కూడా చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఏం చెప్తారు మీరు? నెక్స్ట్ ఏం చెప్తారు?
లేదండి, మాదంతా తెలుగుదేశమే.
ఆ డిసప్పాయింట్మెంట్ లోంచి ఒక క్వశ్చన్ స్టార్ట్ అయింది ఆ రిజల్ట్ చూసిన తర్వాత, what happened, ఎందుకు ఇలా జరిగింది అంటే.
కూటమి తిరుగులేని దెబ్బ కొట్టింది వైసీపీని. వైసీపీ మళ్ళీ ఏపీలో కనిపిస్తుంది అంటారా?
ఇప్పుడు ఎలా ఉంది? ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
కాబట్టి ఇంకొన్నాళ్ళు పోతే అలాంటిది ఓ పార్టీ ఉందని కూడా మర్చిపోతారు జనాలు, నాకు తెలుసు.
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టారు.
ఒకవేళ గుర్తుంటే కూడా వాళ్ళు చేసిన అరాచకాలన్నీ గుర్తొచ్చి గుర్తుంటే గుర్తుంటే.
అరే మీరు మాకు దొరకకపోరు, మీ టైం దగ్గరలోనే ఉంది.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
మీలో ఎంత ఎంత మంది టీడీపీలో ఉండి తప్పులు చేస్తున్నారో నాకు దొరకకపోరు.
ఏం పిక్తారా ఎర్ర ఎర్రి పప్ప.
ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉండేదంటే పాపం చేస్తే ఎప్పుడో శిక్ష పడేది, ఇది అదే అని. ఈనాటి కర్మ మర్నాడే, ఇప్పుడు మారిపోయింది మొత్తం.
వాళ్ళంతే సార్, ఇళ్ళే విశాలంగా ఉంటాయి, ఇక్కడ చాలా ఇరుకు సార్.
మీరు చేసిన ఒక్క దానికి మీకు రివర్స్ అంటగట్టకపోతే.
అంటే ఏళ్ళు చూపిస్తావా? అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాలి సార్. ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తా అంటారు, నువ్వు ఏళ్ళు ఇచ్చేస్తాను ఎదవై.
ఒక్కొక్కటి మీకు ముడ్డు మీద వాతలు పెట్టకపోతే చూడండి రా.
వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక, బయలుదేరు.
One why not one seventy five అన్నారు. సో ఆల్మోస్ట్ రిజల్ట్ చూస్తే అయితే అది రాలేదు.
మూర్తి గారు, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇప్పుడు అన్ని అర్థమవుతున్నాయి, కానీ ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఓహో.
ప్రజల్లో తిరిగినప్పుడు మీరు కూడా చెప్పారు, ఆ పిఠాపురం నుంచి కూడా వంగా గీత గారు గెలుస్తారని చెప్పి మీరు ఆల్మోస్ట్ ముందే మీ భావాన్ని వ్యక్తపరిచారు.
అక్కడ నేను తిరిగినప్పుడు మాట్లాడిన జనాలు కానీ అంతా వాళ్ళు మేము జగనన్న వైపే అని చెప్పారు. సో
జనరల్ గా చెప్పాను రా.
సో అది చూసినప్పుడు ఖచ్చితంగా మనకి ఏమనిపిస్తుంది, ఎస్ మన వైపే ఉంటారు కదా, so we are confident enough. కానీ మరి రిజల్ట్ చూస్తే ఇలా ఉంది.
ప్రతాపం అంటే వెనకాలండి అదో ఇదో చేయడం కాదురా, ఎదుర్కోండి. మేము వేస్తున్నాం కదా ఈ విమర్శని మీరు కూడా వీడియో రూపంలో వేయండి.
నువ్వు బేవర్ సార్
ఎలా కనిపెట్టారు సార్?
ప్రతి కొంపకి ఇలాంటి వేస్ట్ పిల్ల ఒకడు ఉంటాడులే.
ఓహో.
ఏం జరిగింది అన్నది దేవుడికి తెలియాలి. సో ఆ కాన్ఫిడెన్స్ తోనే ఆ రోజు నేను మాట్లాడడం జరిగింది అక్కడ, ఎస్ ఖచ్చితంగా గీత గారు గెలవబోతున్నారు అని.
త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.